రకాలుగా చూడాలి. ఒకటి పాత భూపాలపల్లి, మనం ఎవ్వరం రానప్పటి భూపాలపల్లి. రెండవది మధుసూదనాచారి రాకముందు ఉన్నటువంటి భూపాలపల్లి, మధుసూదనాచారి వచ్చిన తర్వాత ఉన్నటువంటి భూపాలపల్లి. ఇవాళ మీరందరూ మనసు పెట్టి ఆలోచించండి. నేను చెప్పేటువంటి మాటలు మీ మనసుకు మీరే విచారించుకోండి. ఒకనాడు 50-60 సంవత్సరాల క్రితం గ్రామ పంచాయతీ కానటువంటి భూపాలపల్లిని మీరందరూ ఒక 100 ఊళ్ళలో నుంచి వెళ్ళొచ్చిండ్రు. ఇక్కడ కనకయ్య గారికి సంబంధించినటువంటి చెల్లెలు ఇద్దరున్నారు. ఒకరు గరిమిళ్ళపల్లి అన్నారు, ఒకరు టేకుమట్ల అన్నారు. ఈ గరిమిళ్ళపల్లి అనేది నాకు తెలిసి 100 ఏళ్ల నుంచి గ్రామ పంచాయతీ. నాకు తెలిసి ఆ చెల్లెకి తెలుసో తెలియదో కానీ టేకుమట్ల అసలు పేరు బొల్లు మల్లయ్య పల్లె. ఏ ఊరు ఎరికైనా విన్నావా? అసలు ఊరు ఏ ఊరు? బొల్లు మల్లయ్య పల్లె. ఆ బొల్లు మల్లయ్య పల్లె తెలుసు నాకు, గరిమిళ్ళ పెళ్లి తెలుసు. గరిమిళ్ళ పెళ్లిలు బొల్లు మల్లయ్య పల్లెలు గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు హ్యామ్లెట్ గా ఉన్నటువంటి భూపాలపల్లిని జిల్లా చేసింది మధుసూదనాచారి. ఎటువంటి భూపాలపల్లిని నాకు అప్పచెప్పిళ్ళు, ఎటువంటి భూపాలపల్లిని నేను తయారు చేసి మీకు అప్పచెప్పినా? ఉండేనా నేను లేనప్పుడు సెంట్రల్ లైటింగ్ ఉండేనా? బస్టాండ్ లో నిల్చోవడానికి రోడ్డు మీద ఒక షెల్టరు ఉండేనా? డాక్టర్ సాంబయ్య దవాఖాన తప్ప ఇక్కడ దవాఖాన ఉండేనా? ఇవాళ 100 మంది డాక్టర్లు హైదరాబాదు వరంగల్లో ఉండే వాళ్ళు భూపాలపల్లికి వచ్చి అపురూపమైనటువంటి సేవలు చేస్తున్నారు అని అంటే మధుసూదనాచారి వల్ల. ఉండేనా భూపాలపల్లిలో పార్కు? కనకయ్య గారు ఉన్నారు, సింగరేణి కార్మికులు ఉన్నారు. బహుశా కనకయ్య గారు భూపాలపల్లికి రావడానికి ముందు కూడా 2-3 చోట్ల పనిచేస్తాడు. ఏ గోదావరి కనిలోనో, ఏ మంచిర్యాలలోనో, ఏ బెల్లంపల్లిలోనో, ఏ మనుగూరులోనో, ఏ ఇల్లందులోనో, ఏ కొత్తగూడెంలోనో, లేదా ఏ మంత్రి దగ్గర పనిచేసినటువంటి కార్మికులు ఉన్నారు. ఈ 15-20 సంవత్సరాల కాలంలో మంచిర్యాల 60-70 ఏళ్ల నుంచి జిల్లా కావాలంటే అయింది. గోదావరి కని సిటీగా ఉన్నప్పుడు అడ్రస్ లేని భూపాలపల్లి ఇవాళ గోదావరి కనితో పోటీ పడేటువంటి సిటీ అయింది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా.
సెంట్రల్ లైటింగ్ వచ్చినా మధుసూదనాచారి వల్లనే, హెచ్ఆర్ఏ వచ్చినా మధుసూదనాచారి వల్లనే, డొక్కు బస్సులు ఉండేటువంటి భూపాలపల్లికి 90 మంచి బస్సులు వచ్చినాయినా మధుసూదనాచారి వల్లనే, అంబేద్కర్ జయశంకర్ సెంటర్ లైన్ అయినా మధుసూదనాచారి వల్లనే, కలెక్టర్ ఆఫీస్ అయిందన్నా మధుసూదనాచారి వల్లనే, ఎస్పీ ఆఫీస్ అయిందన్నా మధుసూదనాచారి వల్లనే, మున్సిపాలిటీ ఆఫీస్ అయిందన్నా మధుసూదనాచారి వల్లనే, షేర్ వాల్ టెక్నాలజీతో భారతదేశంలో ఎక్కడ లేని ఇండ్లు తయారైనాయన్నా మధుసూదనాచారి వల్లనే, యాక్సిడెంట్లతోని కరెంటు షాక్ తోని ప్రతి వర్షాకాలం ఇద్దరు ముగ్గురు చనిపోయేది. నేను గెలిచినాక 3 నెలల్లోనే 4 కోట్ల రూపాయలు మంజూరు చేయించి కరెంటు షాక్ తో ఒక్క మనిషి ప్రాణానికి ఇబ్బంది కలగకుండా చేసింది కూడా మధుసూదనాచారి. నాకు భూపాలపల్లి అంటే ప్రేమ, భూపాలపల్లి అంటే గౌరవం. కారణం, ఎంతో నమ్మకంతో వచ్చినటువంటి ఈ ప్రజలకు కడుపు నిండా అన్నం పెట్టాలి, కంటి నిండా నిద్ర ఉండాలి, వాళ్ళ జీవితాల్లో వెలుగు తీసుకురావాలి. మీ అందరికీ ఒక ప్రశ్న వేస్తా ఉన్నా, చాలా సంతోషం. కనకయ్య గారు, నేను ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నా, ఇల్లు కట్టుకున్నా అన్నాడు. ఉండాలి. మీ అందరికీ ఇల్లుంటే ఆ ఇళ్లలో మీరు సంతోషంగా ఉంటే మీకంటే ఎక్కువ సంతోషపడే మొదటి వ్యక్తిని నేను. ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ బ్రతకడం కోసం అనేక ఊర్ల నుంచి వచ్చారు. ఓ 50 గజాలు 100 గజాలు ఇండ్లున్నాయి, కొందరికి ఇండ్లు కూడా లేవు. నేను ఒక మాట చెప్తా, ఈడికి ఇది జిల్లా కేంద్రం, అనేక మంది ఆఫీసర్లు ఇక్కడ ఉద్యోగం చేస్తూ ఉంటారు, అనేక మంది ఆఫీసర్లు ఇక్కడ ఉద్యోగం చేస్తూ ఉంటారు. ఓ ఫారెస్ట్ ఆఫీసర్ వస్తారు, ఓ రేంజర్ కానీ ఓ చౌకీదార్ కానీ, వినాలి ఆడబిడ్డలు. ఒక రేంజర్ వచ్చినప్పుడు ఆయన పెళ్లి కాని పిల్లగాడైతే వీడికి వచ్చినాక 6 నెలలకో ఏడాదికో పెళ్లి చేసుకుంటాడు. 2 సంవత్సరాల వరకు కొడుకో బిడ్డో పుడుతుంది. పెళ్లి కాని పిల్లగాడు ఉద్యోగానికి వచ్చిందంటే ఒక సూట్ కేసు తీసుకొని వస్తాడు, 2-3 డ్రెస్సులు ఉంటాయి అందులో. 3 ఏళ్ళు పనిచేసిన తర్వాత కొడుకును కన్న తర్వాత ట్రాన్స్ఫర్ అయిపోయేటప్పుడు 2 లారీల సామాను తీసుకొని పోతాడు. ఎన్ని లారీల సామాను తీసుకొని పోతాడు? నేను చెప్పింది నిజమన్న వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. మీరందరూ నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నేను స్పీకర్ అయి సూట్ కేసులో 3 డ్రెస్సులతో వచ్చిన, ఓడిపోయిన తర్వాత మళ్ళీ సూట్ కేసుతోనే వాపసు వచ్చిన. ఎవరి కోసం పనిచేసిన?
ఎందుకోసం పనిచేసినా? నేను లేకుంటే అయ్యేదా భూపాలపల్లి జిల్లా? నేను లేకుంటే ఇవన్నీ అయ్యేటియా? ఎవరి కోసం ఆలోచించినా? మా ప్రజలు బాగుండాలి. ఎవ్వరు నాకు దరఖాస్తు ఇయ్యలే భూపాలపల్లిని జిల్లా చేయమని. ఎవరైనా దరఖాస్తు ఇచ్చిందా? ఎవరైనా ఒక 100 రూపాయలు ఖర్చు పెట్టుకున్నారా? మనం అందరం ఏ రాష్ట్రంలో ఉన్నాము? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాము. తెలంగాణ రాష్ట్రం ఎవరు తెచ్చిండ్రు? కేసీఆర్ గారు తెచ్చిండ్రు. మనందరం కొట్లాడినాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం రావడానికి 14 సంవత్సరాలు పట్టింది. వేల మంది చనిపోయిండ్రు. అనేక సార్లు ఇక్కడ ఉండేటువంటి మేమందరం కూడా పోలీస్ స్టేషన్లో పాలైనాం, జైలైన పాలైనాం, అనేక సార్లు దెబ్బలు తిన్నాం. అప్పుడు తెలంగాణ వచ్చింది. మరి ఎవరు ఎన్ని దెబ్బలు తింటే భూపాలపల్లి జిల్లా అయింది? ఎవరు ఎంత కష్టపడితే భూపాలపల్లి జిల్లా అయింది? ఎవరు ఎన్నిసార్లు దరఖాస్తులు ఇస్తే భూపాలపల్లి జిల్లా అయింది? ఎవరు ఎన్నిసార్లు ధర్నాలు చేస్తే భూపాలపల్లి అయింది? అంటే ఇవాళ అడిగిన దానికంటే భిన్నంగా మా ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు సమకూరుస్తే వాళ్ళ జీవితాలు బాగుంటాయి అనేటువంటి విషయాన్ని మీరు ఆలోచించిన దానికంటే ఎక్కువ మీ మనసులలో ఉన్నటువంటి భావన కంటే భిన్నంగా ముందుగా ఆలోచించి నా భూపాలపల్లి తెలంగాణలోనే చాలా ముందున్నటువంటి ప్రాంతం కావాలనేటువంటి ఆలోచనతో ఇవన్నీ కూడా చేయడం జరిగింది. చాలా సంతోషం. అందుకనే భూపాలపల్లిలో గడిచిన 6 మాసాలుగా నేను ఇక్కడ నెలకు 10 రోజులు ఇక్కడే ఉంటా ఉన్నా. మీ అందరికీ తెలుసో తెలియదో, ఆడ ఉండేటువంటి ఏరియా హాస్పిటల్ ముందట ఒక ఇల్లు కిరాయి తీసుకొని నేను అక్కడనే ఉంటా ఉన్నా. ఎందుకు అంటే ఇంకా భూపాలపల్లిలో ఉండేటువంటి ప్రజలకు ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా నేను అందుబాటులో ఉంటా అనేటువంటి విషయాన్ని చెప్పడం కోసం. కేసీఆర్ గారి ప్రభుత్వం మధుసూదనాచారి స్పీకర్గా ఉన్నప్పుడు కేసీఆర్ గారి పాలనలో అద్భుతంగా అభివృద్ధి చేసినటువంటి, అభివృద్ధి జరిగినటువంటి నియోజకవర్గ జిల్లా కేంద్రం ఏదన్నా తెలంగాణలో ఉన్నది అని అంటే అది మొదటి వరుసలో ఉన్నది నా భూపాలపల్లి, మన భూపాలపల్లి అనేటువంటి విషయాన్ని ఈరోజు మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఒకవైపు కేసీఆర్ గారి నాయకత్వంలో భూపాలపల్లి జిల్లాను చూసిల్లు, భూపాలపల్లిలో అభివృద్ధి చూసిల్లు. ఇవాళ ఏం జరుగుతా ఉన్నది తెలంగాణలో, ఏం జరుగుతా ఉన్నది భూపాలపల్లిలో? అభివృద్ధి అనే దాని జాడలు ఉన్నాయా? నేను 20 పనులు చెప్తా. నేను స్పీకర్ అయి ఈ ప్రాంతంలో ప్రజాప్రతినిధిగా ఉన్నది 4.5 సంవత్సరాలు. ఒక 20 పనులు ఒక భూపాలపల్లి టౌన్కు చేసినాయి. దాదాపు 1000 కోట్ల రూపాయలతోని ఈ టౌన్ యొక్క రూపురేఖలు మార్చినటువంటి విషయాన్ని మీకు ఇవాళ.